Hi friends, welcome back to daddykuthuruchannel. నేను మీకు ఈరోజు ఒక వీడియోతో అయితే ముందుకు వచ్చేసాను అండి. అది మన hairoil చూపించాను కదా నేను మీకు, హనమ్మ చెప్తా ఉంది అందరితో, లైవ్లో కూడా ఇంట్రడ్యూస్ చేసింది కదా. సో ఈ hairoil ని నేను ఇలా ఈ చిన్న డబ్బాలో వేసుకున్నాను. సో ఇలా ఈ చిన్న డబ్బాలో వేసుకుంటే హెయిర్కి పెట్టేదానికి చాలా బాగుంటుందన్నమాట. సో అందుకోసం నేను ఇలా ఈ చిన్న డబ్బాలో వేసుకున్నాను. సో hair growth అనేది చాలా బాగుందండి. నేను ఎందుకంటే 3 మంత్స్గా వాడుతున్నాను. బేబీ హెయిర్ కూడా చాలా బాగా గ్రోత్ అయింది. సో మనం ఇలా అంతా అప్లై చేసుకోవటానికి చాలా బాగుంటుంది. చూసారా, స్కాల్ప్కి చాలా బాగా అప్లై చేసుకోవచ్చు అనమాట. hair growth అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మనం పాయిల్ పాయిల్గా డివైడ్ చేసుకుంటూ చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా. సో ఇలా మనం చేసుకుంటూ ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అనమాట, పాయిల్ పాయిల్గా మంచిగా మీకు కనిపిస్తుంది కదా. సో ఇలా రబ్ చేసుకుంటూ రాసుకోండి. చాలా అంటే చాలా బాగా ఉంది గ్రోత్ అయితే. నేనైతే హనీ పాపకు చూసారు కదా, మీకు ఎలా చూపిస్తున్న విధంగా అప్లై చేస్తున్నా. అట్ the same time నేను కూడా బాగా అప్లై చేసుకున్నాను. సో ఈ ముందు నాకైతే చాలా హెయిర్ తక్కువ ఉందన్నమాట. సో ఈ ముందు ఉన్న హెయిర్ అంతా కూడా చాలా బాగా గ్రోత్ అయింది. సో నేను అందుకే మీ అందరికి కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈ ఆయిల్ని. ఏదో ఈ విధంగా అనమాట. సో జస్ట్ కొంచెం రబ్ చేసుకుంటా వస్తే సరిపోతుందన్నమాట. అట్లా తిరుగునానా. సో ఇలా అనమాట అప్లై చేసేసుకొని ఊరికే ఇట్లా, మరీ ఎక్కువగా కూడా కాదండి. సో ఇలా కొంచెం జస్ట్ ఫింగర్స్తో ఇలా అప్లై చేసుకుంటూ మసాజ్లా చేసుకుంటూ మనం అప్లై చేసుకోవాలన్నమాట. మీకు కనిపిస్తుంది కదా. సో ఇలా అనమాట. సో నేను మళ్ళీ ఇలా మళ్ళీ పాపడ తీసుకుంటున్నాను. సో ఇలా లైన్స్ లైన్స్ తీసుకుంటూ మనం చేసుకుంటే ఏమవుతుందంటే చాలా బాగా స్కాల్ప్ అనేది బాగా పడుతుందన్నమాట. సో ఇలా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు, మగవాళ్ళకు కూడా, ఈవెన్ మగవాళ్ళకు కూడా పెట్టుకోవచ్చండి ఆయిల్. ఇది చాలా బాగుంటుంది. నేనైతే గ్యారంటీ ఇవ్వగలను. చాలా బాగా గ్రోత్ ఉంది. నాకు కూడా ఆర్డర్స్ అయ్యి వస్తున్నాయి. సో మీ అందరికి కూడా నేను చూపించాలనేసి ఈరోజు ఈ వీడియో చేయటం అయితే జరుగుతుందనమాట. సో హనీ పాప చూసారా ఎంత బాగా క్యూట్గా పెట్టేసుకుంటుందో.
చాలా బాగుందన్నమాట. ఈ విధంగా మనము లైన్స్ లైన్స్ తీసుకుంటూ లైన్స్ ఇలా లైన్స్ తీసుకుంటూ హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలాంటి బాటిల్స్ మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో అంతా బాగా దొరుకుతున్నాయండి. సో ఇవి ఇలా పోసుకొని మనం స్ప్రే చేసుకోవటం వల్ల చాలా బాగా స్కాల్ప్ అనేది బాగా పడుతుంది. సో రిమైనింగ్ ఈ కింద భాగం అంతా కూడా ఇక్కడ వరకు నేను మీకు చూపిస్తున్నా కదా, సో పైకి అంతా పెట్టేశాను. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా చూడండి, ఇక్కడ నుంచి అనమాట. ఇక్కడ నుంచి నేను మళ్ళీ మీకు ఇలా స్ప్రింకిల్ చేసుకుంటున్నా. సో ఈ విధంగా hair growth అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు చూసారు కదా. ఇలా మనకి సెల్ఫ్గా పెట్టుకోవటం కుదరని వాళ్ళు యథావిధిగా మీరు ఎలా పెట్టుకుంటున్నారో అలా కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే ఈ స్కాల్ఫ్ అనేది అంటుకుంటే చాలా బాగుంటుందనేసి నేను మీ అందరికి చెప్తున్నాను. కొంతమందికి అయ్యో నేను అలా పెట్టుకోవటం నాకు రాదు అలా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఎలా అయితే రెగ్యులర్గా యూస్ చేస్తున్నారో అలాగే రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. బయట మనము ఇప్పుడు చాలా రింగాలని అవని ఇవని ఏదేదో ఆయిల్ దొరుకుతున్నాయి కదా, సో దాని అన్నిటికంటే కూడా the best అనమాట. నేను యూస్ చేశా కాబట్టి మీకు చెప్తున్నాను. చూసారా, ఈ విధంగా అనమాట. నేను పాపకు మొత్తం అప్లై చేస్తూ వీక్లో 3 to 4 times అయితే నేను ఖచ్చితంగా పాపకి హెయిర్కి ఆయిల్ పెడతాను. చూసారు కదా, సో ఈ విధంగా అనమాట. ఉన్నానా అలా ఉండు, అయిపోయింది. సో ఈ విధంగా హెయిర్కి మొత్తం అప్లై చేసేస్తాను. సో ఇప్పుడు ఈ రిమైనింగ్ ఇక్కడ ఉన్నాయి కదా హెయిర్, ఈ రిమైనింగ్ హెయిర్ స్కాల్ప్ నుంచి మనం పక్కకు తీసుకున్న హెయిర్ ఉంది కదా, సో వీటికి అన్నిటికి కూడా బాగా పెట్టుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం మసాజ్ ఇలా. బాగుందా తల్లి? అన్నమ్మ అయితే ఆహా ఓహో అంటా ఉంటుంది ఇలా మసాజ్ చేస్తుంటే. సో తనకి చాలా ఇష్టం అనమాట. సో ఇదో సో మనకి ఇలా అనమాట. కొంతమంది డే అండ్ నైట్ మేము పెట్టుకోలేము, 2 days 3 days oil అలా పెట్టుకోలేము అనుకున్న వాళ్ళ కోసం అయితే నైట్ అప్లై చేసేసేయండి. నైట్ అప్లై చేసేసి మార్నింగ్ హెడ్ బాత్ చేయండి. హెడ్ బాత్ కూడా మీరు బాగా కాగిన నీళ్ళతో చేయొద్దండి, నేను ముందుగా చెప్తున్నాను మీ అందరికీ. బాగా వేడివేడి నీళ్ళతో అయితే హెడ్ బాత్ చేయొద్దు. హెడ్ బాత్ ఎప్పుడు కూడా కొంచెం గోరువెచ్చని వాటర్తోనే మనం హెడ్ బాత్ చేసుకోవాలి, ఎందుకంటే హెయిర్కి మంచిది కాదు.
చాలామంది డాండ్రఫ్ గురించి కూడా అడుగుతున్నారు. డాండ్రఫ్కి కూడా ఏదన్నా చెప్పండి, ఏదన్నా వీడియో చేయండి, లేదా ఏదన్నా చిట్కా ఉంటే చెప్పండి, లేదా ఏదన్నా ఆయిల్ ఉందా, సరే ఈ ఆయిల్ ఏమైనా డాండ్రఫ్కి యూజ్ అవుతుందా అనేసి అంటున్నారు. సో ఈ ఆయిల్ డాండ్రఫ్కి అయితే కాదండి, డాండ్రఫ్కి సపరేట్గా ఉంటుంది. సో అది కూడా నేను మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో నేను మీకు అందరికీ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో పాపకి ఇంతకుముందు ఎక్కువ హెయిర్ ఊడిపోయేదనమాట, ఇప్పుడు చాలా తక్కువ హెయిర్ అయితే ఊడుతుంది. సో అదన్నమాట. hairoil పెట్టుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా చిక్కు తీసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ హెయిర్ ఊడిపోయింది మాకు అలా ఇలా అంటారు. స్టార్టింగ్లో కొత్తగా అప్లై చేసే వాళ్ళకైతే మాత్రం కొంచెం ఎక్కువ హెయిరే పోతుంది, ఎందుకంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ఏదేదో ఆయిల్స్ అన్నీ యూజ్ చేసి ఉంటారు కాబట్టి స్టార్టింగ్లో కొంచెం హెయిర్ పోతుంది. సో నెక్స్ట్ నుంచి హెయిర్ అయితే పోవటం అలా ఏముండదండి. సో నేను రాసేటప్పుడే పాపకు నేను హెయిర్ ఏదన్నా వస్తుందేమో అని ఇలా తీసేసుకుంటూ ఉంటాను. సో మళ్ళీ చిక్కులో ప్రాబ్లం రాకూడదు అనేసి ఇలా ఇలా మనం జస్ట్ ఇలా ఇలా అంటే ఆ హెయిర్ ఏదైతే ఉందో చూసారా, ఇలా కొంచెం, చాలా కొంచెం అన్నమాట. చిక్కు తీసినప్పుడు మీకు కనిపిస్తుందా? చిక్కు తీసినప్పుడు మాత్రం కొంచెం ఇలా ఎక్కువ ఊడుతుంది అనమాట. సో మీకు కనిపిస్తుందా? చాలా కొంచెం అనమాట. ఓకే, సో ఈ విధంగా అనమాట. సో ఫ్రెండ్స్ మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి అందరూ రిజల్ట్ అయితే చాలా బాగుందంటారు నాకు తెలుసు, ఎందుకంటే నేను పాపకు వాడాను, నేను వాడాను, నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చాను. సో వీళ్ళందరూ కూడా చాలా బాగుంది అన్నారు. అది విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అందరికీ చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో హనీ పాప అయితే క్యూట్గా ఆయిల్ పెట్టి చేసుకుంది, ఇంకా రెడీ అవుతుంది అనమాట. హెయిర్ మంచిగా జడ వేసేసుకొని వీడియోకి అయితే రెడీ అవుతుంది. Thank you friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.